ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు ప్రకృతిలో ఉన్నటువంటి మూలికల గురించి చెప్పుకున్నాం. అనగా అది అరణ్యాల్లోనే కొన్ని మూలికలు ఉంటాయి, కొన్ని ఇళ్ళల్లో ఉంటాయి. మనకు కావలసినటువంటి మూలికలు ఎన్నో ప్రకృతిలో ఉన్నాయి. మరి ఆ మూలికల గురించి, వాటి యొక్క విత్తనాల గురించి మనం వివరించుకున్నాం. నేను ఈరోజు కొన్ని రకాల సీడ్స్ అనగా కొన్ని రకాల మూలికల యొక్క విత్తనాలు తీసుకొచ్చాను. ఇప్పటి వరకు సేకరించాను. నేను సేకరించినటువంటి విత్తనాలను ఇప్పుడు మీ అందరికీ చూపెడతాను. ఇవి అందరికీ ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను, భావిస్తున్నాను. అవి ఇక్కడ ఉన్నాయి చూడండి. నేను చాలా రకాల విత్తనాలు సేకరించాను. అందులో ఇవి ఒక అరవై ప్యాకెట్స్ అయితే ఇక్కడ ఉంచాను. ఇందులో రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ ఆరోగ్యరీత్యా ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి మూలికలే ఇవి. ప్రతి ఒక్క మూలిక ఒక్కొక్కటి ఒక్కొక్క రామునితో సమానం మనకి. అంత ఔషధాన్ని రామమంత్రంలో కూడా ఎంత తేజ్ ఉంటుందో, ఎంత గొప్పతనం ఉంటుందో అంతటి గొప్పతనము ఇక్కడ చూడండి. ఈ పునర్నవాలు ఉన్నది తెల్లగలియరు అంటే దేని దానికే మనకు గొప్ప. ఇందులో ప్రతి ఒక్కటి ఈ తెల్లగలియరు అనే పునర్నవ అనేది ఒరిజినల్. ఇది ఎర్ర గలిజేరు, ఇది ఉచ్చింత, ఇది నీలి చెట్టు, ఇది ఉలిమిడి, ఇది తెల్ల పిచ్చి కుస్మ, ఇది చండ్ర, ఇది మురికి తుమ్మ అనగా గౌతమ కస్తూరి తుమ్మ అంటారు దీన్ని. ఇది పిరంగి తుమ్మ, ఇది కిడ్నీ చిక్కుడు. ఇక్కడ చూడండి, సారలు సారలు మొత్తం కిడ్నీల వలె ఉంటాయి ఇక్కడ. అందులో ఇది మూడు రకాల మళ్ళా. ఇది ఎరుపు, ఇది తెలుపు, ఇది నేపాల్ చిక్కుడు, ఇది ఇది కన్ను గురిజలు, తెల్ల గురిజలు, నల్ల గురిజలు అనగా దిష్టి గురిజలు. ఇందులో మూడు రకాల గురిజలు ఉన్నాయి. ఇది విష్మధారి, ఇది గిలిగిచ్చ చెట్టు ఇక్కడ, ఇది గిలక చెట్టు ఇక్కడ, ఇది గిలక, ఇది గిలిగిచ్చ, ఇది చేదు బీర, అడవి బీర, నేతి బీరలు నలుపుది, నేతి బీరల తెలుపుది. ఇది గుత్తి బీర అనగా ఒక్కొక్క ఆరు నుంచి ఏడు కాయలు గుత్తులు గుత్తులుగా ఈ సైజు కాస్తాయి. ఇవి కాకి దొండ, కాయలు మూల్య కాయలు ఎన్నో ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇది వెర్రి పుచ్చ అనగా చేదు పుచ్చ, ఏటి పుచ్చ, ఏటి పాపర అని పిలుస్తారు. ఇది నీటి అత్తపత్తి. ఈ నీళ్ళలోనే ఉంటాయి ఇవి, తీగలు పారుతాయి నీళ్ళల్లో, ముట్టుకుంటే ముడుచుకొని లోపలికి వెళ్ళిపోతాయి చెట్లు. ఇది అత్తిపత్తి, తీగ పారుతాయి, పసుపు కలర్ పూత వస్తుంది. ఇది ముళ్ళ అత్తపత్తి, ఇది కూడా తీగలు పారుతాయి. ఇది ఎక్కడ పడితే అక్కడ విస్తారం బాగా దొరుకుతుంది. ఇది ఇది ఎర్ర చిత్రమూలం యొక్క విత్తనాలు. ఇది ఇది తెల్ల చిత్రమూలం యొక్క విత్తనాలు. ఇది కొడిశపాలని కొన్ని ప్రాంతాలు పిలుస్తారు. కోలములక, గుడ్డి కొడిశపాలని పిలుస్తారు దీన్ని. గుడ్డి కొడిశపాల యొక్క విత్తనాలు. ఇది చక్కెర వ్యాధి నుండి దీన్ని ఎక్కువ ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇది సీమ చిన్న నేపాలం, దీన్ని దుండుగ చెట్టు అని కూడా కొన్ని ప్రాంతాలు పిలుస్తారు. ఇది పెద్ద నేపాలం అనగా ఎంటికలకు సంబంధించినది, మన పేను కొరుకుతే దీన్ని విత్తనం ఉపయోగిస్తారు దీన్ని. ఇది అడివాముదము, పక్షవాతంలో బాగా ఉపయోగపడుతుంది ఇది ఈ యొక్క మూలిక. ఇక్కడ చూడండి, ఇది ఇది సర్పాక్ష అనే మూలిక. దీన్ని కర్ణపిశాచి అనే మూలికని పిలుస్తారు దీన్ని. ఇది ఎందుకంటే చాలా మంది విద్యాకారులు, కొంతమంది తాంత్రికులు, మాంత్రికులు దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. దీని యొక్క వేరును ఒక నక్షత్రం బట్టి అడవి సోరకాయ యొక్క వేరును తీసుకొచ్చి ఈ చెవు దగ్గర కనుక దాని యొక్క యంత్ర ప్రతిష్టాపన చేసి కొందరు పెట్టుకునే మేధావులు ఉన్నారు. అంటే వారికి ఇతరుల యొక్క భవిష్యత్తు జరిగింది మొత్తం వాళ్ళకు తెలుస్తుంది ఈ యొక్క దీని యొక్క మూలిక యొక్క ప్రభావం వల్ల. దీని యొక్క విత్తనాలుగా సేమ్ ఈ విధంగా నల్ల నల్లగా మిరియాల వలె ఉంటాయి, కానీ మిరియాలు కాదు ఇది. ఇది అడ్డసరం ఆకును పోలి ఉంటుంది, కానీ అడ్డసరం చెట్టు మాత్రం కాదు. ఈ కర్ణపిశాచి సర్పాక్షి అని పిలుస్తారు దీన్ని. ఇక దీన్ని ఇలా ఉంచండి. ఇది గాలి తులసి అనగా ఇతరులకు పట్టినటువంటి గాలి వాతావరణం అంతా తొలగించేది ఈ గాలి తులసి. చాలా దీని యొక్క స్మెల్ మామూలుగా సుగంధం లోపలనే సుగంధం వస్తుంది ఈ యొక్క దీని యొక్క ఆకుల ధూపం కనుక చేస్తే మనం. ఇవి వచ్చేసి తెల్ల వాకుడు అనగా నేల మీద బారుతాయి, ఇట్లుంటాయి ఈ విత్తనాలు అంటే. ఇవన్నీ కాయలను సేకరించాలి వీటిని, తెల్ల వాకుడు విత్తనాలు. ఈ పులిగోరు విత్తనాలు, పులిగోరు అంటే మనం ఇప్పటి వరకు నరదిష్టికి వేటిగానే దీని యొక్క కర్రలు అనేవి మనం కట్టాము. ఇది తెల్ల పాడిష, తెల్లవార్యము, తెల్లార్జన్ చెట్లను పిలుస్తారు. ఒంట్లో ఉన్న హీటును తీసేస్తుంది, వేడిని. కాళ్ళు కొందరి మందికి పగులుతుంటాయి, వాటిని కూడా దీని యొక్క పట్ట తీసేస్తుంది, చెట్టు యొక్క పట్ట. తెల్లార్జన, తెల్లవార్యము అనే పేర్లతో దీన్ని పిలువబడుతుంది. ఇది వచ్చేసి తునికి, అతి శ్రేష్టమైన ఫలాలు తునికి ఫలాలు. వీటిని సీజన్లో మనం కంపల్సరీగా తినాలి. ఇది అడవి శనగ అనగా తీగ జాతి అందులో. ఇది సదాప, ఈ మూలిక సదాప. ఇది వచ్చేసి చిట్లమాద, చిటపటాలను కూడా పిలుస్తారు. దీని యొక్క ఆకులతోటి బ్రెయిన్ స్టూమర్స్ స్టూమర్స్ ఎవరికి బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి తలబిరుసు. కొందరు యోగులు, మేధావులు మరుగుమందులు దీన్ని ఉపయోగిస్తున్నారు దీని యొక్క చెట్టును. ఇది వచ్చేసి అశ్వగంధ, ఎంతో తేజస్సును బలాన్ని కలిగించేది అశ్వగంధ చెట్టు యొక్క వేర్లు. పై చర్మ వ్యాధులకు దీని యొక్క ఆకులను ఉపయోగించుకోవచ్చు మనం. ఇది వచ్చేసి అడవి అడవి అనుము. ఇది ఈ అడవి అనుము చాలా శ్రేష్టకరమైనది. దీన్ని మనము ధూపంలో బాగా ఉపయోగించడం జరుగుతుంది. ఇవి జిబిలిక అనగా నాగబల మూలిక. ఇది బల చతుర్శలో నాలుగు రకాలు, అందులో ఇది ఒకటి. ఇది నల్లతీగ ధూపంలో ఉపయోగించుకునేది. ఇది ఒరిజినల్ గా దేవకాంచన పసుపు కలర్ పూత వస్తుంది. ఇది కొన్ని ప్రాంతాల్లో దొరుకుతుంది ఇది ఎక్కువ. ఇది ముద్ద శంకు పువ్వు అనగా మూడు పువ్వులు వస్తాయి, పువ్వులో పువ్వు, పువ్వులో పువ్వు. ఇది తెల్ల శంకు పువ్వు.
ఇది వచ్చేసి పచ్చార చెట్టు. మనం ఇదివరకు గుండెపోటు కోసం దీన్ని పెట్టాము. గుండె దడ, అగులు పొగులు, ఒంట్లో భయము, ఇట్లా శూల నొప్పులు ఎన్నో రకాలుగా తీసేస్తుంది. ఈ నుల్లిదడ అనే రింగులు రింగులు కాయలు కాస్తాయి ఇట్లా. ఇలా రెండు రకాలు సవ్య అపసవ్య దిశకు రెండు ఉంటాయి ఇందులో. వీటిని ధూపంలో ఉపయోగించుకోవచ్చు. నులి పురుగులకు కడుపులో కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఈ సర్పగంధను మనము బీపీ అనగా రక్తపోటు ఉన్న వాళ్ళకు దీని యొక్క వేర్లతోటి మాత్రలు తయారు చేస్తే బీపీ అనేది తగ్గిపోతుంది. ఎర్ర అవిశ్య చెట్టు అనే యొక్క ఎర్ర అవిశ్య చెట్టు ఇది, దాని యొక్క విత్తనాలు ఎర్ర అవిశ్య. ఇది పంచపత్రముల బిల్వం అనగా పంచముఖ బిల్వం, ఐదు ముఖాలు కలిగినటువంటి మారేడు చెట్టు అని దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది తపస్సి అనగా తపస్సి అనేది నక్షత్రం మొతక. దీని యొక్క ప్రయోజనాలు చాలా ఉన్నాయి. చెక్కతోటి మోకాల నొప్పులు, బంకతోటి మోకాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, శరీరం యొక్క స్థూలకాన్ని కూడా తగ్గించవచ్చు. ఇది వచ్చేసి పవిడి పత్తి. ఈ పవిడి పత్తితోటి మనము కడుపులో ఉన్న మందును తీసేయచ్చు, కడుపులో పెట్టుడు మందును గుర్తించవచ్చును. ఇవి వచ్చేసి తెల్ల వావింట, వాత వ్యాధులన్నింటినీ మా కూకటి వేలు సహా కలిగిస్తుంది. చెవిలో కొంత పసరు కూడా పోస్తుంటారు దీన్ని. పక్షవాతాన్ని కూడా నివారిస్తుంది ఇది. ఇది నాగేశ్వరి అనగా మనం తెల్లీశ్వరి అని కూడా దీన్ని పిలుచుకుంటుంటాం దీన్ని. ఇది వచ్చేసి మనం తినేటువంటి మంచి నాటు చెమ్మకాయలు ఇవి. ఈ చెమ్మకాయలు తినడం వల్ల రక్తపోటును తగ్గిస్తుంది, బ్లడ్ను ఉత్పత్తి చేస్తుంది, తల తిప్పడము ఇలాంటి ఎన్నో సమస్యల నుంచి బయటేసేసేది ఇది. ఈ చెమ్మకాయ ఆకులను కూడా ఎన్నో రకాల వైద్యాలుగా మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇది మామూలు సంపద కాదు, అడవి సంపద. అడవి తల్లి మనకు ప్రసాదించినటువంటి సంపద ఇది. ఈ భాండాగారం, లక్ష్మీ భాండాగారం ఎక్కడ లేదు. ఇందులో ఉన్న ప్రతి ఒక్క వైద్యాన్ని మనం కాపాడుకునేది ప్రతి ఒక్క రోగికి ఇందులో నుంచే వస్తుంది. గాలి పీల్చుకుంటే కూడా తగ్గిపోతాయి అలాంటి మూలికలు ఇవన్నీ. అయితే ప్రతి ఒక్కరూ ఇలాంటి మొక్కలు తయారు చేసుకొని నిరంతరము ఆక్సిజన్ అందుకుంటట్టు చూసుకోండి. ప్రతి ఒక్క చెట్టు నుంచి మనకు వాయువు, ఆక్సిజన్ వస్తుంది. అలాంటి ఆక్సిజన్ పీల్చుకొని ఎలాంటి సమస్య రాకుండా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ayurvedam సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.